నమస్కారం అందరికీ. ముఖ్యంగా రచయిత, తర్వాత పుస్తక స్వీకర్త అందరికీ నమస్కారం. రెండు పుస్తకాల గురించి కూలంకషంగా మాట్లాడారు, చెప్పడానికి ఇంకేం ఉండదు. చదవకున్నా కూడా విషయాలు అన్నీ తెలిసి ఉంటాయి మీ అందరికీ కూడా. ఇంతకంటే ఎక్కువగా ఏం లేవు అనే విషయంగా చెప్పిండ్రు. పుస్తక సమీక్షలైనవి, పరిచయాలైనవి. అయితే ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా ఏంటంటే, నా పల్లెలో ఉన్నదంతా జ్ఞాపకం. అంటే ఏమిటి? చిన్నప్పుడు పల్లె నుంచి తను స్వీకరించినటువంటి విషయాలు, పల్లె నుంచి నాకు తను నేర్చుకున్నటువంటి విషయాలు. నాయక శతకంలో ఏమున్నది? తను నేర్చుకున్న దాన్ని జీర్ణించుకొని తను ఏం చెప్పాలి అనుకున్నాడో అది చెప్పాడు. ఇది దానికి దీనికి తేడా. అయితే ఇంకొక విషయం, పుస్తకం చదువుతున్నప్పుడు, ఏ పుస్తకమైనా ఎవరు రాసినా కూడా పుస్తకం చదువుతున్నప్పుడు ఆ పుస్తకం ఇన్స్పిరేషన్ ఇచ్చి గతం తాలూకు పుస్తకాలన్నా యాదికి రావాలి, లేదు తను కొత్తగా చెప్పగలిగే విధంగానైనా ఉండాలి. ఈ రెండు ఉంటే అది ప్రథమ శ్రేణికి సంబంధించినటువంటి పుస్తకంగా నిలబడుతుంది. వేణుశ్రీ గారు ఆ పుస్తకం చదువుతుంటే, నా పల్లె పుస్తకం చదువుతుంటే నాకు గంగుల సాయిరెడ్డి కవిత్వం మొత్తం జ్ఞాపకం వచ్చింది. ఆయన రైతు గురించి, మా ఊరు, ఆయన రైతు గురించి, ఆ రైతు నాగలి దున్నడం గురించి, ఆ నాగలి వెనకాల విత్తనాలు వేస్తున్న స్త్రీమూర్తి గురించి దృశ్యీకరణ ఎంత బాగున్నది. అలాంటి అన్ని కాపు పిట్ట కావచ్చు, మా ఊరు కావచ్చు, రెండు కలిపి ఉన్నది. అందులో ఆ పద్యాలన్నీ అందులో వచ్చింది. అది రచన యొక్క గొప్పతనం. ఇలాంటి కవిత్వం రాసినటువంటి వేణుశ్రీ గారికి నమస్కారము. అందరికీ నమస్కరిస్తూ సెలవు. రమణన్న, thank you.